Hello hi viewers, welcome to RR Analysis 24x7. Telangana రాష్ట్ర ప్రభుత్వం రైతన్నలకు అందించే పెట్టుబడి సాయమైన రైతు బంధు యొక్క డబ్బులను రైతులకు అందివ్వడంలో ఈ రోజును చివరి తేదీగా చేసింది. ఇప్పటి వరకు రాని రైతుల కోసం ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగింది. దీని గురించి పూర్తి సమాచారం తెలుసుకుందాం. అంతకంటే ముందుగా చిన్న రిక్వెస్ట్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందరికంటే మీరు ముందుగా పొందడానికి RR Analysis 24x7 మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పెట్టుబడి సాయమైన రైతు బంధు డబ్బులు ఇప్పటి వరకు రాని రైతుల కోసం తెలంగాణ ప్రభుత్వం ఈరోజు నమస్తే తెలంగాణ పేపర్లో ఒక శుభవార్త అయితే చెప్పడం జరిగింది. అదేమిటంటే రైతు బంధు పంపిణీ నిరాటంకంగా కొనసాగుతుందని, ఇప్పటి వరకు 57.26 లక్షల మంది రైతులకు 6,272,55,000 రూపాయలను రైతు బంధు సాయం కింద ప్రభుత్వం అందించిందని, 125.45 లక్షల ఎకరాల భూమికి పంట పెట్టుబడి సాయమైన రైతు బంధు అందిందని దీనిలో పేర్కొనడమైతే జరిగింది. యాసంగి సాగు కూడా రాష్ట్రంలో జోరుగా కొనసాగుతుందని, వ్యవసాయ నివేదిక ప్రకారం రాష్ట్రంలో బుధవారం నాటికి 14.17 లక్షల ఎకరాల్లో వివిధ పంటలు సాగు చేశారని, అందులో అత్యధికంగా వరి 6.90 లక్షల ఎకరాల్లో సాగైందని, ఆ తరువాత వేరుశెనగ 1.96 లక్షల ఎకరాల్లో వేశారని ఇందులో పేర్కొనడం జరిగింది. అలాగే ఇప్పటి వరకు రైతు బంధు రాని రైతన్నల కోసం ఒక నోటిఫికేషన్లో ఈ రోజుతో అర్హులైన రైతుల ఖాతాల్లో పంట పెట్టుబడి సాయం అందుతుందని, అర్హత ఉండి కూడా రైతు బంధును పొందలేని రైతన్నలను ఒకసారి దగ్గరలోని అగ్రికల్చరల్ ఆఫీసర్ను సంప్రదించి మీ యొక్క వివరాలను తెలిపి రైతు బంధులో అర్హులు కాగలరని పేర్కొనడం జరిగింది. రానున్న 2 రోజుల వ్యవధిలో మార్గదర్శకాలను విడుదల చేస్తూ అర్హత ఉండి ధృవీకరణ పత్రాలలో ఏవైనా తప్పొప్పులు ఉన్నవారిని సరిచేసుకోవాలని, ఇలా సరిచేసుకున్న వారికి అమౌంట్ పడుతుందని తెలపడం జరిగింది. ఇది ఫ్రెండ్స్ ఇప్పటివరకు మనకు వచ్చిన అప్డేట్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు ఇచ్చే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే పంటలపై అవగాహన మరియు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతులకు అందించే పథకాల గురించి మరియు ఆన్లైన్ సర్వీసెస్ అప్డేట్స్ గురించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ న్యూస్ అందరికంటే మీరు ముందుగా పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching RR Analysis 24x7.